Welcome to my channel Telugu funny old.
మంగళవారం ఆంజనేయుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజు ఆయనను సేవిస్తే ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అయితే ఈ రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదు, లేకుంటే ప్రతికూల ప్రభావం పడుతుంది. మరి మంగళవారం చేయవలసిన, చేయకూడని పనులు ఇప్పుడు తెలుసుకుందాం. మంగళవారం చేయవలసిన పనులు. మంగళవారం ఆంజనేయుడిని ధ్యానించడం వలన ధైర్యం చేకూరి అన్ని పనులు అవుతాయి. మంగళవారం ఆంజనేయుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజు ఆయనను సేవిస్తే ఎంతో శుభప్రదంగా ఉంటుంది. మంగళవారం వీరాంజనేయుడిని ఆరాధిస్తే ఆయన కష్టాల నుంచి రక్షిస్తాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మంగళవారం ప్రత్యేక పూజలు చేయడం వల్ల భౌతిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వలన కుజగ్రహ ప్రభావం వలన కలిగే ప్రమాదాలను నివారించవచ్చు. మంగళవారం కాళికాదేవిని ధ్యానించడం వలన శత్రువులపై జయం కలుగుతుంది. మంగళవారం ఎరుపు రంగు దుస్తులను ధరించడం, ఎరుపు రంగు పువ్వులతో ఇష్టదైవాన్ని ప్రార్థించడం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. కుజునికి ప్రీతిపాత్రమైన ఎరుపు రంగు దుస్తులు ధరించడం, ఎరుపు రంగు పువ్వులతో ఇష్టదైవాన్ని పూజించడం వల్ల మంచి జరుగుతుంది. జాతకంలో కుజగ్రహం వక్ర దృష్టితో చూస్తున్నట్లయితే ఎరుపు వస్త్రాలు ధరించరాదు. మంగళవారం అప్పు తీరిస్తే ఆ అప్పు తొందరగా తీరిపోతుంది. మంగళవారం నాడు మన బ్యాంకు అకౌంట్లో ఎంతో కొంత మనీ వేయడం వలన అది వృద్ధి అవుతూ ఉంటుంది. మంగళవారం రాహుకాలంలో మధ్యాహ్నం 3 నుండి 4 వరకు దుర్గాదేవి దర్శనం, దుర్గాస్తోత్రాలు పారాయణము చేయడం వలన ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ఈ రోజు నెలవంకను చూసి ప్రార్థన చేయడం శుభప్రదం. మంగళవారం చేయకూడని పనులు. నలుపు రంగు దుస్తులు. మంగళవారం మీరు నల్ల బట్టలు కొనుగోలు చేయకూడదు. అలాగే మంగళవారం నాడు నల్లని దుస్తులు ధరించవద్దు. మంగళవారం మీరు ఎరుపు, నారింజ రంగు దుస్తులు ధరించాలి. మీ జాతకంలో కుజదోషం ఉంటే ఆ దోషం తగ్గుతుంది. అలాగే మంగళవారం నాడు ఎలాంటి ఇనుప పదార్థాలను కొనుగోలు చేయకూడదు. ఇనుప పదార్థం ఆర్థిక సంక్షోభానికి దారితీస్తుంది. ఇంట్లో ఒక అరిష్ట సంఘటన జరుగుతుంది. మంగళవారం రోజున గాజు సామాను కొనకపోవడమే మంచిది. ఆర్థిక సమస్యలు ఇంటిని తయారు చేస్తాయి. దీంతో ఇంట్లో అశాంతి, గొడవలు చోటు చేసుకుంటాయి. మంగళవారం నాడు ఎలాంటి గాజు వస్తువును బహుమతిగా స్వీకరించవద్దు. దీంతో ధన నష్టం కలుగుతుంది. మంగళవారం నాడు మహిళలు ఎలాంటి కొత్త వస్తువులను ఇంటికి తీసుకురాకూడదు. వివాహిత స్త్రీలు కూడా సౌందర్య సాధనాలను కొనకూడదు. మంగళవారం నాడు హనుమంతుడికి కుంకుమ సమర్పిస్తారు. కాబట్టి ఆ రోజు కుంకుమ కొనకూడదని అంటారు. ఇది వైవాహిక జీవితంలో సమస్యలను కలిగిస్తుంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు ఉంటాయి. మంగళవారం పడమర, ఉత్తర దిశలో ప్రయాణించడం నిషేధించబడింది. తప్పనిసరి పరిస్థితుల్లో ఈ దిశలలో ప్రయాణించవలసి వస్తే బెల్లం తిన్న తర్వాత ఇంటి నుండి బయలుదేరాల్సి ఉంటుంది.
మంగళవారం మాంసం, చేపలు, గుడ్లు తినకూడదు. ఇలాంటి ఆహారం తినడం వలన జీవితంలో ఇబ్బందులు ఏర్పడతాయి. మంగళవారం రుణం ఇవ్వరాదు. ఈ రోజున అప్పు ఇస్తే ఆ డబ్బులు తిరిగి పొందే అవకాశాలు చాలా తక్కువ. ఈ రోజున మీరు ఎవరి వద్దనైనా తీసుకున్న డబ్బును తిరిగి ఇవ్వవచ్చు. మంగళవారం కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలాగే ఈ రోజున ఎవరితోనూ గొడవ పడవద్దు. అంతేకాదు చెడ్డ మాటలు మాట్లాడవద్దు. ఈ రోజున ఇనుప వస్తువులు కొనడం కూడా అశుభం. ఈ రోజున స్టీలు పాత్రలు, నెయిల్ కట్టర్, కత్తి, కత్తెర వంటి పదునైన వస్తువులు కొనరాదు. ఈ రోజున కొత్త వాహనం కొనుగోలు చేయడం కూడా అశుభం. మంగళవారం నాడు గోర్లు కత్తిరించడం శుభం కాదని కొంతమంది పెద్దలు చెబుతుంటారు. మంగళవారం నాడు జుట్టు కత్తిరించుకోవడం, క్షవరం చేయించుకోవడం వల్ల కీడు జరుగుతుందనేది కొంతమంది పెద్దలకు ఉన్న బలమైన విశ్వాసం.